అండి అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో వచ్చేసి మల్టీగ్రెయిన్ దోశలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బరువు తగ్గాలనుకునే వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అప్పుడప్పుడు ఇలాంటి దోశలు తిన్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకు కూడా అలవాటు చేసామంటే హెల్త్కు చాలా మంచిది. ఇప్పుడు ఈ దోశను ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కప్పు రాగులు, ఒక కప్పు మినపగుళ్ళు, అలాగే ఒక కప్పు సజ్జలు తీసుకున్నాను నేను. అలాగే పావు కప్పు శనగపప్పు, ఒక కప్పు బియ్యము, ఒక కప్పు అటుకులు, కొద్దిగా మెంతులను తీసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటి ఇప్పుడు వీటన్నింటినీ ఒక బౌల్లో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా అన్నీ వీటన్నింటినీ వేసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఇది నేను నైట్ నానబెట్టి చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ నైట్ నానబెడుతున్నాను నేను. మార్నింగ్ గ్రైండ్ చేసుకొని దోశ వేసుకోవడం అంతేను. పిండి కూడా పులవాల్సిన అవసరం అయితే లేదు. చాలా ఈజీగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎప్పుడు తినే దోశలే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి దోశలు తిన్నామంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా అంతా బాగా కడిగిన తర్వాత నానబెట్టేసుకోవాలి. మార్నింగ్ కల్లా ఇలా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటన్నింటినీ ఇంకొకసారి కడుక్కొని మిక్సీ పట్టేసుకుందాం, అంతే అండి. ముందుగా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అలాగే అన్నింటినీ గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగినంత ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. ఎందుకంటే పిండి పులవలేదు కాబట్టి కొద్దిగా వంట సోడా వేసుకుంటే దోశలు అనేది బాగా వస్తాయి. ఇలా నార్మల్గా మనం దోశ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకొని ఇప్పుడు దోశ వేసేసుకుందామండి, అంతే. చాలా ఈజీ అండ్ హెల్తీ, తప్పకుండా ట్రై చేయండి.
ఈ దోశలకి కొబ్బరి చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరితో చట్నీ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, దోశ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కొబ్బరి చట్నీతో తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది.